తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Kamalapuram మండలం రామాపురం గ్రామంలోని పురాతన మహాలక్ష్మి మోక్ష నారాయణ స్వామి ఆలయంలో కోటి దీపోత్సవం ఘనంగా జరిగింది. ఆలయ నిర్వాహకుడు కాశీభట్ల సాయినాథ్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో భక్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాయినాథ్ శర్మ మాట్లాడుతూ రామాపురం క్షేత్రంలో పూజలు నిర్వహిస్తే ప్రజలకు మేలు జరుగుతుందని అన్నారు.
దీపానికి కూడా ఒక దేవత ఉంటారు. ఆ దేవతను ఆవాహన చేసిన తర్వాత దీపం వెలిగించాలి. అలా కాకుండా మన ఇష్టం వచ్చినట్టు పోవడము, ముగ్గేయడము, పుట్టు పెట్టడం, వెలిగించడం అంటే చేస్తారు, అందరూ కూడా అలాగే చేస్తారు, దానివల్ల ఏదైనా కాదు. కానీ ఒక్క రోజైనా ఈ రోజు మంత్రపూర్వకంగా మీరు కార్యక్రమాన్ని చేస్తే అటువంటి నీళ్లే తెచ్చి మీకు చల్లడం జరిగింది ఇప్పుడు. ఆ తర్వాత అందువల్ల ఇటువంటి వైడూర్యలింగం వెలిసినటువంటి ఈ క్షేత్రంలో, స్ఫటికలింగాకారంలో పరమశివుడు ఉన్నటువంటి ఈ క్షేత్రంలో, మానస సరోవరంలో స్వయంగా పరమేశ్వరుడు కొలువై ఉన్నటువంటి ఆ కైలాస శిఖరంలోని ఒక రాయిని ఒక మహానుభావుడు తెచ్చి మొన్న మనకి ఇవ్వడం జరిగింది. ఇది స్వయంగా కైలాసములో కైలాస పర్వతాన్ని ఆయన అధిరోహించినటువంటి ఆయన తీసుకొచ్చి మన మానస సరోవరం వెళ్ళాడు. ఆ మానస సరోవరం నుంచి ఈ పరమేశ్వరుడు రూపంలో ఉన్నటువంటి యొక్క రాయిని తీసుకుని వచ్చి మన ఆలయంలో మన పూజలో పెట్టుకోమని ఇక్కడికి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ కూడా స్వయంగా పరమేశ్వరుడు కొలువైనటువంటి కైలాస శిఖరం యొక్క ఈ యొక్క రాయిని కూడా మనం రాయి అంటున్నాం. ఆ కైలాస శిఖరంలో పరమేశ్వరుని యొక్క స్వరూపం అని మనం భావించాలి. ఈ యొక్క కైలాస శిఖరంలో ఉన్నటువంటి ఈ యొక్క పరమేశ్వర స్వరూపాన్ని కూడా మీరు మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఆ ఏమైతే కోరికలు ఉంటాయో అన్ని కూడా ఈశ్వరునికి చెప్పుకుంటే అన్ని కూడా తీరిపోతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి